Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత డెబ్బై రెండు సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసములో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. బుధవారం, జూన్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు. డెబ్బది ఏడుల మారుల మట్టుకు. ఈనాటి ధ్యానాంశం డెబ్బది ఏడుల మారుల మట్టుకు. ఈనాటి వాక్య భాగంగా మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు చదవండి. ఈనాటి ముఖ్య వచనం. ఆ సమయమున పేతురు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నా సహోదరుడు నా ఎడల తప్పిదము చేసిన ఎడల నేనెన్నిమారులు అతని క్షమింపవలెను? ఏడు మారుల మట్టుకా అని అడిగెను. అందుకు యేసు అతనితో, ఏడు మారుల మట్టుకే కాదు, డెబ్బది ఏడుల మారుల మట్టుకని నీతో చెప్పుచున్నానని చెప్పెను. మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు. చాలా సంవత్సరాల క్రితం ఒక సన్నిహిత స్నేహితురాలు చేసిన నమ్మక ద్రోహం వలన నేను లోతుగా గాయపడ్డాను. ఆ బాధ చాలా తీవ్రమైనది గనుక ఆ బాధలో నుండి బయటపడడానికి నేను చాలా ఇబ్బంది పడ్డాను. నిరాశతో నిండిన ఆ సమయంలో నడిపింపు మరియు సాంత్వన అనగా ఆదరణ కోసం నేను బైబిల్ను ఆశ్రయించాను. ప్రభువు పరిమితులు లేని క్షమాపణను చూపమని ప్రోత్సహించాడని ఈనాటి ముఖ్య వచనం తెలుపుతున్నది. నా హృదయములో ఇంకా బాధ ఉన్నప్పటికీ నా స్నేహితురాలిని మరలా మరలా క్షమించడానికి నాకు బలం కావలసి ఉందని గ్రహించాను. నేను గతాన్ని మార్చలేను గాని ఆ కోపం, కోపం యొక్క భారం నుండి నేను విడుదల పొందగలను కదా. నా హృదయ గాయం మానడానికి దేవుని సహాయాన్ని కోరుతూ క్షమించే మనస్సు కోసం ప్రతిరోజూ ప్రార్థించాలని నేను తీర్మానించుకున్నాను. అది అంత సులభమైనదేమీ కాదు. కానీ కాలం గడుస్తుండగా ప్రార్థన మరియు స్వపరిశీలన ద్వారా నేను ఇంతకు ముందెరుగని ఒక సమాధాన భావన నాలో కలిగింది.
క్షమించే విధానం మొదట మన హృదయాల్లో దాగి ఉన్న కక్ష లేక పగను, మరిచిపోని గాయాలను వెతకడంతోనూ, స్వపరీక్ష చేసుకోవడంతోనూ మొదలవుతుంది. నడిపింపు కోసం బైబిల్ను ఆశ్రయించినప్పుడు మనకు ఒక స్పష్టత మరియు మార్గనిర్దేశనం లభిస్తుంది. క్షమించే బలం కోసం ప్రార్థించడం మనలో స్వస్థత కలగడానికి మరియు దేవునితో నూతన అనుబంధం కలగడానికి ద్వారాలు తెరుస్తుంది. మనమందరం దేవుడు మనలను క్షమించినట్లుగా మనల్ని బాధించిన వారిని క్షమించే బలాన్ని పొందుదుముగాక. అట్టి కనికరముతో కూడిన కార్యం మనల్ని దేవునితో మరింత శ్రేష్టమైన సంబంధంలోకి మరియు కృపతోనూ ప్రేమతోనూ నిండిన జీవితంలోకి నడిపిస్తుంది. నేటి ధ్యానం: క్షమాగుణం నన్ను దేవునికి సమీపం చేస్తుంది. ప్రార్థన. దేవా, నీ వాక్యములో మాకు లభిస్తున్న నడిపింపును బట్టి కృతజ్ఞతలు. మేము స్వస్థపరచబడి నీకు సమీపమౌనట్లుగా క్షమించే శక్తిని మాకిమ్ము. ఆమేన్. ప్రార్థనాంశం: నేను క్షమించవలసిన ఒక వ్యక్తి. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపిన వారు డాజీ అషిగ్బు, అబియా, నైజీరియా. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.